మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
సో ఈ బి ట్వెల్వ్ deficiency వల్ల చాలా మందిలో ఇప్పుడు ఆడవాళ్ళలో కానీ మగవాళ్ళలో కానీ అన్నిటికంటే ఎక్కువ కంప్లైంట్ ఏముంది, హెయిర్ ఫాల్. ఈ వైట్ హెయిర్, హెయిర్ ఫాల్ అనేది ఒక పెద్ద సమస్య. వీటికి సెవెంటీ పర్సెంట్ మన బాడీలో మెయిన్ కారణం బి ట్వెల్వ్ deficiency. ఒకటి స్ట్రెస్ అయితే ఒకటి బి ట్వెల్వ్ deficiency, ఇంకొకటి బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్, తిమ్మిర్లు రావడం, మంటలు రావడం, నడుస్తున్నప్పుడు వంకర వంకరగా నడవడం, కాళ్ళు తిమ్మిరి పట్టేయడము, ఫేస్ మీద పింపుల్స్ రావడం కానీ, లేదంటే బరువు పెరిగిపోవడం కానీ, ఇవి కామన్గా కనపడుతుంటాయి బి ట్వెల్వ్ deficiency. సో చాలా మందిలో స్ట్రెస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వల్ల ఫిఫ్టీ పర్సెంట్ కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. అండ్ స్పెషల్లీ కొన్ని ప్రాబ్లమ్స్ అది కూడా యంగ్స్టర్స్లో, ఎందుకంటే జంక్ ఫుడ్స్కి ఎక్కువ అలవాటు అయిపోతారు కదా, దానివల్ల వీళ్ళ తిమ్మర్లు, బ్యాక్ పెయిన్స్, నెక్ పెయిన్స్ పెద్దవాళ్ళలో వస్తున్నాయంటే ఓన్లీ because of degeneration కానీ, లేదంటే బోన్ డిజనరేషన్ ప్రాబ్లమ్స్ కానీ, మన సైనోవియల్ ఫ్లూయిడ్ తగ్గిపోవడం వల్ల కానీ, ఏదో ఒక ఏజ్ని బట్టి వాళ్ళకి ఎక్కువగా ఆలోచనలు ఉంటాయి, ఎక్కువ న్యూట్రిషన్ తిన్నా కూడా డైజెషన్ చేసే క్యాపబిలిటీ ఉండదు కాబట్టి ఒక వయసు వచ్చాక కామన్. కానీ యంగ్స్టర్స్లో ఎందుకు వస్తుంది? వాళ్ళు ఎక్కువగా జంక్ ఫుడ్ తింటున్నారు, స్లీప్ ప్యాటర్న్ సరిగా లేవు, సో ఓవర్గా ఇది అయిపోవడం వల్ల మన బాడీలో న్యూట్రిషనల్ డెఫిషియన్సీలో స్పెషల్లీ బి ట్వెల్వ్ deficiency ఎక్కువ అయిపోవడం వల్ల వీళ్ళ ఫేస్ పింపుల్స్ రావడం, ఈ white hair, hair hair fall సమస్య, బ్యాక్ పెయిన్స్ ఇవన్నీ వస్తున్నాయి. కాబట్టి బి ట్వెల్వ్ సంపూర్ణంగా ఎందులో దొరుకుతుంది అని మనం మాట్లాడుకుంటే ఖచ్చితంగా అండి నేను చెప్తాను, పూల్ మఖానా. పూల్ మఖానా అనేది బెస్ట్ థింగ్. తామర గింజలు అంటారు. బి ట్వెల్వ్ మనకి రిచ్ ఉంటుంది దీంట్లో. అండ్ దాంతోపాటు రాజగిరా సీడ్స్, తోటకూర విత్తనాలు బి ట్వెల్వ్ ఎక్కువ ఉంటుంది, అన్నిట్లో ఉంటుందండి. మనం తినే ఆహారంలో బలమైన ఆహారాల్లో స్పెషల్లీ పూల్ మఖానా, తోటకూర విత్తనాలు, సింఘాడా ఫ్రూట్ అంటారు. ఈ మూడు మ్యాక్సిమం దొరికేవేనండి చాలా చోట్ల. అంటే ఇప్పుడు చాలా చాలా వీడియోస్లో నేను కామెంట్స్ కూడా చాలా దొరికి పెడుతుంటారు, మాకు దొరకట్లేదు మేడం ఎట్లా అంటే. పూల్ మఖానా మనకి ఆన్లైన్లో దొరికిపోతుంది, లేదంటే మన జనరల్ షాప్స్లో కూడా దొరికిపోతున్నది ఈ మధ్య. తామర గింజలు తెల్లగా ఉంటాయి, వైట్ కలర్ ఇలాగా వెయిట్లెస్గా ఉంటాయి, మనకు బొరుగులు ఉంటాయి కదా, బొరుగుల్లాగా ఉంటాయి. కానీ మోర్ న్యూట్రిషన్ తామర గింజలు. అండ్ దాంతోపాటు తామర గింజల్ని పూల్ మఖానా అంటారు కొన్ని కొన్ని ప్లేసెస్లో. అండ్ ఇంకోటి ఏంటంటే తోటకూర విత్తనాలు. తోటకూర కూడా చాలా మంచిది, ఐరన్ పెంచి ఉంటుంది అండ్ బీ ట్వెల్వ్ కూడా రిచ్ ఉంటుంది. తోటకూర మనం రెగ్యులర్గా తీసుకుంటే ఇంకా బెస్ట్ థింగ్ అనమాట. అండ్ తోటకూర విత్తనాలు కూడా మనకి రాజగిరా సీడ్స్ అంటారు, అమరాంత్ సీడ్స్ అంటారు, గ్లూటెన్ ఫ్రీ ఉంటుంది. బరువు తగ్గాల్సిన వాళ్ళు కానీ, B twelve deficiency, hair fall అవుతున్న వాళ్ళు కూడా మనం రాజగిరా పౌడర్ తెప్పించుకొని చపాతీలు చేసుకొని తినమంటుంటాం. దాంట్లో కూడా మోర్ బీ ట్వెల్వ్ ఉంటుంది. దానివల్ల కూడా ఈ back pains, neck pains, white hair, hair fall సమస్యలు అన్నీ పోతాయి. అండ్ స్పెషల్లీ తిమ్మిర్లు, తిమ్మిర్లు వచ్చేసి చాలామంది చీమలు కుట్టినట్టు అనిపిస్తుంటాయి, అవి కూడా పోతాయి మనకి. అండ్ ఇంకా ఎక్స్ట్రీమ్ లెవెల్లో బీ ట్వెల్వ్ అనేది సింఘాడా ఫ్రూట్. మనకు చాలా చోట్ల చూసారా సింఘాడా ఫ్రూట్ అంటే మనకి గుజరాత్ సైడ్స్ ఎక్కువ దొరుకుతాయి, బట్ ఇప్పుడు మనకి చాలా ప్లేసెస్లో దొరుకుతున్నాయి. మీరు గమనిస్తే మీకు ఆ నేమ్ తెలియకపోవచ్చు, నల్ల కలర్లో ఉంటుంది బయట, లోపల ఇలా తీసామనుకోండి, తొక్కు తీసామనుకో తెల్ల కలర్లో ఉంటుంది.
చాలా షా అమ్ముతుంటారు, సింగాడ పౌడర్స్ అని కూడా దొరుకుతుంటాయి. సో ఈ మూడిట్లో బీ ట్వెల్వ్ రిచ్ ఉంటుంది. ఇది తెప్పించుకొని మనం రెగ్యులర్గా చపాతీల రూపంలో కానీ, జావ రూపంలో కానీ, లేదనుకోండి మనము మ్యాక్సిమం ఇప్పుడు మనం దోశలు చేస్తుంటాం కదా, దోశ బ్యాటర్లో కొద్దిగా రాజగిరా పౌడర్ కానీ సింగాడ పౌడర్ కానీ కలిపేసుకొని దోశలు వేసుకుంటే అది తినడం స్టార్ట్ చేశాక నరాలు తిమ్మిర్లు స్ట్రెంగ్త్ వచ్చేయడం వల్ల బ్యాక్ పెయిన్స్, నెక్ పెయిన్స్ ఇవన్నీ కూడా పోతాయి మనకి. అండ్ మోకాళ్ళ నొప్పులు, మడమల నొప్పులు కూడా ఎక్కువ ఇబ్బంది పడుతుంటారండి వాళ్ళు కూడా. ఇంకా నా నా దగ్గర చాలామంది పేషెంట్స్కి ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు సింగాడ రాజగిరా పౌడర్ని తెప్పించుకొని అది మ్యాక్సిమం ఆ రెండు పౌడర్ని బాగా ఉడకబెట్టి కొద్దిగా నువ్వుల నూనె వేసుకొని మోకాళ్ళ మీద ఒక పట్టీలా కట్టేస్తూ ఉంటాను. ఒక ఇరవై నిమిషాల తర్వాత పట్టి టైట్గా కట్టి ఇరవై నిమిషాలు తీస్తే తర్వాత తీస్తే నొప్పి కానీ తిమ్మిరి కానీ హెవీనెస్ తగ్గుతుంది. అది ఇంటేక్ ఆఫ్ ఫుడ్ కూడా చాలా మంచిది. ఈ తోటకూర విత్తనాలు and Singada fruit powder intake ఎంత స్ట్రే అంత బలం ఇస్తుందో, ఎక్స్టర్నల్ అప్లికేషన్ కూడా మోకాళ్ళ నొప్పులు వచ్చినప్పుడు, బ్యాక్ పెయిన్ వచ్చినప్పుడు ఒక పట్టీలాగా వేయించి కట్టేస్తుంటాం మనం, చాలా మంచిది. కాబట్టి సో ఇవి ఏమి దొరకట్లేదు మేడం మాకు అని చెప్పుకుంటే మాత్రం ఇంకొక ఆప్షన్ కూడా ఉంది. Pumpkin, watermelon, sunflower seeds, తెల్ల నువ్వులు ఇవన్నీ తెప్పించుకొని దూరగా పౌడర్ చేసేసుకొని వేపేసుకొని ఆ పౌడర్ని కూడా మనం మజ్జిగల్లో కానీ పాలలో కానీ కలుపుకొని తాగితే ఇంకా మంచిది. సో చాలా ఆప్షన్స్ ఉన్నాయండి, చాలా వీడియోస్ చేస్తాం. కానీ బీ ట్వెల్వ్ డెఫిషియన్సీస్ వల్ల ఈ మేజర్ కంప్లైంట్స్ వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో చిన్న పిల్లలు జ్వరం వచ్చిందని వెళ్ళినా కూడా బీ ట్వెల్వ్ టెస్ట్ చేయిస్తారు. అందులో చాలా తక్కువ ఉండడం వల్ల దాన్ని సప్లిమెంట్ రూపంలో ఇస్తుంటారు. బట్ ఆ సప్లిమెంట్ అంటే ట్యాబ్లెట్స్ రూపంలో ఎప్పుడు తీసుకున్నా కూడా అది పర్మనెంట్ కాదు. ఆహార రూపంలో తీసుకుంటే చాలా మంచిది. ఆకుకూరలు రెగ్యులర్గా తీసుకోండి. చెప్పినట్టు తోటకూర విత్తనాల పౌడర్ దొరికితే తెప్పించుకొని దాన్ని చపాతీ రూపంలో కానీ జావ రూపంలో కానీ దీన్ని ఏదో రకంగా తీసుకోవచ్చు మీరు. సో దాన్ని బట్టి మీరు సింగాడ ఫ్రూట్ దొరికితే సింగాడ ఫ్రూట్, సో మఖానా, పూల్ మఖానా అంటారు కదా, అది తెప్పించుకోవచ్చు. ఎన్నో రకాల ఆప్షన్స్ ఉన్నాయి, అన్నిట్లో ఉంటాయండి. మనం ఏంటంటే బాగా తగ్గిపోయింది బాడీలో, ఏం తీసుకున్నా కూడా ఆ బలం రావట్లేదు అన్నప్పుడు ఈ మూడు రకాలమైన ఫుడ్లు చాలా చాలా మంచివి అనమాట. సో రెగ్యులర్గా తీసుకోండి. దీంతోపాటు వన్ అవర్ యోగా చేసుకోండి కంపల్సరీ అండి. నరాల బలహీనత కానీ, తిమ్మిర్లు కానీ, బ్యాక్ పెయిన్స్ కానీ, నెక్ పెయిన్ కానీ, ఏ కైండ్ ఆఫ్ ప్రాబ్లం రావడానికి కూడా మెయిన్ కారణం బీ ట్వెల్వ్ deficiency. బీ ట్వెల్వ్ని రిచ్గా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా మనము ఇలాంటి ఫుడ్లు తీసుకోవాలి. నేను ఇంకోటి చెప్తుంటాను, ఇంకా బెస్ట్ ఆప్షన్ సద్దన్నం. మన నైట్ వండింటాం కదా అన్నం, ఆ అన్నం కొద్ది తీసుకొని దాంట్లో కొద్ది కర్డ్ వేసి పెరుగు, దాంట్లో కొద్ది కొత్తిమీర, పుదీనా, చిన్న చిన్న అల్లం ముక్కలు కానీ లేదంటే వెల్లుల్లి ముక్కలు కానీ వేసేసి రాత్రంతా కుండలో పెట్టేసేయండి. మార్నింగ్ లేచాక బాగా స్మాష్ చేసుకొని తినండి. ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి మీకు. ఇందులో ఏది తీసుకున్నా కూడా రెగ్యులర్గా మనకి ఈజీగా ఎక్కడ ఏవి దొరుకుతాయో, ఎందుకంటే ఒకటి కాదు అన్ని తినే ఫుడ్లో కూడా బీ ట్వెల్వ్ ఉంటుంది. కానీ రిచెస్ట్గా ఉండేది ఇప్పుడు నేను చెప్పిన దాన్ని మనం డిస్కస్ చేసుకుందాన్ని. ఇవి రెగ్యులర్ తీసుకోండి. దాంతోపాటు వన్ అవర్ యోగా చేసుకోండి కంపల్సరీ. మనం వన్ అవర్ యోగా చేసుకోవడం వల్ల మనం తింటున్న ఏ ఫుడ్లో కానీ ఎంత న్యూట్రిషన్ ఉన్నా కూడా బాడీ తీసుకోవడం, యూటిలైజ్ చేసుకొని దాన్ని మంచిగా న్యూట్రిషియస్ పరంగా హెల్తీగా ఉంచే క్యాపబిలిటీని కలిగి ఉంటుంది వన్ అవర్ యోగా చేసుకోవడం వల్ల. అలా వన్ అవర్ యోగా చేసుకోవడం, అటు రాత్రిపూట తొందరగా తినడం, డిన్నర్స్ లేట్ డిన్నర్స్ చేసి లేట్గా పడుకుంటారు కొంతమంది, దానివల్ల కూడా డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ ఉండడం వల్ల, ఎలాంటి ఫుడ్లు, ఎంత హెల్దీ ఫుడ్లు తిన్నా కూడా వాళ్ళకి అరగడం లేకపోవడం వల్ల, అసలు ఆ అరుగుదల లేకపోవడం వల్ల కూడా న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ వచ్చి వీక్గా ఉంటారు, పెయిల్గా చూడ్డానికి ఏదో హిమోగ్లోబిన్ ఉండదు, వాళ్ళు టెస్టులు కూడా వెళ్ళరు. చాలామంది మా దగ్గరికి వస్తుంటారు కదా, ఫస్ట్ వెళ్ళి కొన్ని టెస్టులు చేయించుకోమంటే ఇది ఎప్పుడో చేయించామంటే టూ త్రీ ఇయర్స్ బ్యాక్ అంటుంటారు. సో ఫస్ట్ శరీరంలో ఏ చిన్న అవకతవక వచ్చినా కూడా చాలా వరకు మనం చూసి కనుక్కోవాలి. మన శరీరం మనకు చెప్తుంది, ఓకే ఈ డెఫిషియన్సీ ఉన్నట్టుంది. సో డెఫిషియన్సీస్ ఎందుకు వస్తాయి? ప్రాపర్ ఫుడ్ లేకపోవడం వల్ల. ఆ ఇంటేక్ ఆఫ్ ఫుడ్లో ఇవన్నీ యాడ్ చేసుకుంటూ అండ్ ఇవన్నీ తిన్నవన్నీ డైజెషన్ అయ్యి బాడీ యూజ్ చేసుకోవాలి. B twelve deficiency, D vitamin, iron deficiencies రాకుండా ఉండాలంటే మనం రెగ్యులర్గా వన్ అవర్ యోగా చేసుకొని డిన్నర్స్ తొందరగా చేసి తొందరగా పడుకోవడం వల్ల డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. మనం తీసుకుంటున్న సన్ఫ్లవర్ సీడ్స్లో కూడా ఖచ్చితంగా బీ ట్వెల్వ్ ఉంటుందండి. అందులో ఉన్న బీ ట్వెల్వ్ మన బాడీ అబ్జర్వ్ చేసుకోవాలంటే ఎలాంటి కంప్లైంట్స్ ఉండద్దు. అలాంటి మంచి ఫుడ్లు తీసుకోండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. మంచి ఫుడ్ తీసుకుని యోగా వన్ అవర్ చేసుకుంటే ఏ కంప్లైంట్స్ రావు. అండ్ బీ ట్వెల్వ్ కూడా సప్లిమెంట్ ప్రాపర్గా దొరుకుతుంది మన బాడీలో. సో కాబట్టి ఏ డౌట్ వచ్చినా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నమస్కారం.